హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ముందుగా మా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు శ్రీ లక్ష్మీ శ్రీనివాస ట్రాక్టర్ కన్సల్టెన్సీలో Swaraj eight four three X M power steering vehicle అయితే సేల్కి వచ్చింది. బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు. అలాగే టైర్ కండిషన్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉందండి, ఫ్రంట్ బ్యాక్. బండి మీద ఎటువంటి గీత లేదు. అలాగే బండి యొక్క తిరిగిన రీడింగ్ వచ్చేసి నూట ముప్పై గంటలు. బండి అయితే షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. ఇంజన్ గేర్ బాక్స్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది, ఎటువంటి రిపేర్ లేదు. మీరు కనుక వెహికల్ తీసుకుంటే డైరెక్ట్గా ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకొని వెహికల్ అయితే తోలుకోవచ్చండి. మీకు ఈ యొక్క కాస్ట్ వచ్చేసి వెహికల్ యొక్క కాస్ట్లు వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు అండి. ఇదేం ఫైనల్ రేట్ కాదు, ఇదేం ఫైనల్ బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వెహికల్ మీరు చూడాలనుకుంటే Telangana రాష్ట్రం Suryapet జిల్లా kodad mandal srirangapuram విలేజ్లో అవుతుంది. మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి ట్రై చేసుకొని మాట్లాడుకోవచ్చండి. టైంపాస్ కాల్స్ అసలుకే చేయకండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అలాగే కొంతమంది ఫోన్ చేసి మా దగ్గర లేని వెహికల్ అడుగుతున్నారండి. ఒకవేళ మీకు వెహికల్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఏ వెహికల్ అయితే వస్తుందో మన దగ్గరికి మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా అలా చేయండి, కానీ టైంపాస్ అయితే టైంపాస్కి అయితే అసలు చేయకండి. Thank you for watching this video. Like, share.